నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు ఆర్.సి. కృష్ణస్వామిరాజు గారు రచించిన చక్కెరక్కను కుక్క కరిచింది అనే కథను విందామండి. ఈ కథ డిసెంబర్ 2024 నవమల్లితీగ సకుటుంబ సాహిత్య మాసపత్రికలో ప్రచురితమైనది. ఇంటి ముందర కానుగ చెట్టు మీద ఉన్న పేరు తెలవని పక్షులనే చూస్తూ ఉంది చక్కెరక్క. గాలికి సగం తెలుపు సగం నలుపు ఉన్న ఆమె తల వెంట్రుకలు ఎగిరెగిరి పడుతున్నాయి. ఎర్రబడిన కళ్ళు, అలసిన ముఖంతో ఉన్న చక్కెరక్కను చూసి ఆ దారిన పోతున్న ధనలక్ష్మి పలకరింపుగా నిలబడింది. చక్కెరక్క వాడిన ముఖం చూస్తూ, ఏమక్కా రాత్రంతా నిద్రలేదా అని అడిగింది. అవునే ధనలక్ష్మి, నిన్న తిరుచానూరులో మా దాయాదుల పెండ్లి. గబుక్కున పెండ్లి కూతురు నా కాళ్ళకి దండం పెట్టింది. ఆలోచన చేయకుండా దీర్ఘ సుమంగళీభవ అని దీవించినాను. అందుకని రాత్రంతా నిద్ర రాలేదు అని బాధగా చెప్పింది. మంచి పనే చేసినావు కదక్కా, వయసులో పెద్దదానివి, ఈ నాలుగు ఊర్లలోకి నిండు ముత్తైదువు, నీ దీవెనలు దొరకాలే కాని వాళ్ళ జన్మ ధన్యం కదా నవ్వుతూ అంది ధనలక్ష్మి. అట్లా కాదులే ధనలక్ష్మి, పెండ్లి కూతురు వాళ్ళది మా కయ్య పక్కన కయ్య, సందు దొరికితే చాలు మా కయ్యను ఆక్రమించాలని చూస్తారు. పంట వేసుకోనీయకుండా మమ్మల్ని 3 చెరువుల నీళ్లు తాగించినారనుకో, అట్లాంటోళ్లకు మనం మంచి దీవెనలిస్తే మనకు పాపాలు రావా అని ఎదురు ప్రశ్న వేసింది. పక్కన్నే 1000 వాలా టపాకాయ పేలినట్లు ఉలిక్కిపడింది ధనలక్ష్మి. రేపో మాపో కొండెక్కాల్సిన దీపం ఈ చక్కెరక్క. చింత చచ్చినా పులుపు చావలేదు. మంచి ఆశీర్వాదం ఇచ్చినందుకు ఏడుస్తా ఉంది అని లోలోపల తిట్టుకుని అక్కడే ఉంటే 6 నెలల పాపమని సర్రు సర్రున వెళ్ళిపోయింది. ఊరంతా బలాదూరు తిరుగుళ్ళు తిరిగి అప్పుడే ఇంటికి వచ్చినాడు మనమడు 16 ఏళ్ల నటరాజు. అంగడి నుంచి తెచ్చిన పొగాకు చెక్కలు అమ్మమ్మైన చక్కెరక్క చేతికి ఇస్తూ, అమ్మమ్మ నీకు చక్కెరక్క అనే పేరు ఎందుకు వచ్చిందే అని అడిగినాడు. నా బొడ్డు కోసిన్నాడు ఇంట్లో వాళ్ళు పెట్టిన పేరు చెంచులక్ష్మి. అయితే ఆ రోజుల్లో తీపు అంటే అరగొండ బెల్లమే. పట్టణాల నుంచి మన ఊరికొచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు చక్కెర తెచ్చేవాళ్ళు. ఎప్పుడో కానీ మన ఊరి రేషన్ షాపులో ఇచ్చేవాళ్ళు కాదు. తీయగా ఉండే చక్కెరంటే నాకు ప్రాణం. చక్కెర దొరికితే చాలు పిడికిళ్ళు పిడికిళ్ళు తినేసేదాన్ని. దాంతో నన్ను చక్కెర దయ్యం అని పిలిచేవాళ్ళు. 4 గణాలు వెనకేసుకున్నాక చక్కెరక్కని గౌరవంగా పిలవడం మొదలుపెట్టినారు అని చెప్పింది.
బంగారు రసగుల్ల మా అమ్మమ్మ అని తన తలని చక్కెరక్క తలతో ఢీకొట్టినాడు. పొగాకు చెక్కలు తెచ్చి ఇచ్చిన దానికి నాకేమి ఇవ్వవా అని ఊగతా ఊగతా అడిగినాడు. నేను పోయినాక ఉండే ఆస్తి అంతా నీకే కదరా మనవడా అని చెప్పింది. ఎప్పుడో వచ్చే విషయం నాకొద్దు, ఇప్పుడు చేతికి వచ్చేదే ముద్దు అని నంగి నంగిగా చెప్పినాడు. అయితే ఇదిగో అని చెప్పి పచ్చటి 10 రూపాయల నోటు ఒకటి నటరాజు చేతికిచ్చింది. ఆ నోటు చూసిన నటరాజు మనసుకు చక్కెర పందెట్లో తేనెవాన కురిసినట్లయింది. ఊర్లో ఆడోళ్ళందరూ సంచులు ఎత్తుకుని గబగబా పోతూ కనిపించారు చక్కెరక్కకి. ఎక్కడికమ్మి కాలికి చక్రాలు కట్టుకున్నట్లు పరుగులు తీస్తా ఉండారే అని రాగాలు తీస్తా అడిగింది చక్కెరక్క. రేషన్ షాప్ తెరిచినారు, బియ్యం చక్కెర ఇస్తా ఉండారంట అని చెప్పింది ధనలక్ష్మి. ఆలస్యం చేస్తే చక్కెర కూడా చేదు అవుతుందని తెలిసిన చక్కెరక్క ఇంట్లో నుంచి సంచి తీసుకుని మోకాళ్ళ నొప్పులున్నా కాళ్ళని ఈడ్చి ఈడ్చి లాగుతూ బయలుదేరింది. దారిలో ఇన్సూరెన్స్ ఏజెంట్ ఇల్లు కనిపించింది. వారి ఇంటి ముందర 2 మోటార్ సైకిళ్లు నిలిచి ఉన్నాయి. ఏం చేస్తున్నారబ్బా అని వాళ్ళ ఇంట్లోకి తొంగి చూసింది. ఎండాకాలం వస్తుందని ఇన్సూరెన్స్ ఏజెంటు తన ఇంట్లో ఎయిర్ కండిషన్ బిగించుకుంటున్నాడని తెలుసుకుంది. 2 గ్లాసుల ఎండుమిరపకాయల రసం తాగినట్లయింది చక్కెరక్కకు. ఎక్కడి నుంచి సంపాదిస్తా ఉండారు ఇంతింత డబ్బు అని తెగ బాధపడుతూ ఏజెంట్ ఇంటినే చూస్తూ ముందుకు నడిచింది. దారిలో అడ్డంగా పడుకుని ఉన్న నల్లచారల తెల్ల కుక్కని గమనించలేదు. టక్కుమని దాని తోక తొక్కింది. సెకను ఆలస్యం చేయకుండా ఆ కుక్క చక్కెరక్క కాలు కొరికింది. రామా కృష్ణ సస్తి కదరా పాడుకుక్క పటీమని కొరికింది. బొడ్డు చుట్టూ 16 ఇంజక్షన్లు పొడుస్తారేమో డాక్టర్లు అని గట్టి గట్టిగా అరిచింది. ఊరి మధ్యలో బాంబు పడినట్లు అందరూ వీధిలోకి వచ్చి ఏమి జరిగిందా అని చూసినారు. కుక్క కరిసిన విషయం తెలుసుకుని అందరూ పరుగులు తీస్తా వచ్చినారు. చిన్నగా చక్కెరక్కను నడిపించి వేప చెట్టు కింద పెద్ద నల్లరాయి మీద కూర్చోబెట్టినారు. గాయమైన చోట కుళాయి నీళ్లతో బాగా కడిగినారు. సబ్బుతో శుభ్రం చేసినారు. పెద్ద గొంతుతో ధనలక్ష్మి, ఊర్లో బిర్యానీ వంటలు చేసుకునేది పెరిగినాయి. మిగిలిన ఎముకలన్నీ తిని తిని మన ఊరి కుక్కలు తెగ బలిసినాయి. చిన్న పెద్ద చూడకుండా అందర్నీ కరిసి పెడతా ఉండాయి అని తిట్టిపోసింది. భయపడద్దు చక్కెరక్క, మేమంతా ఉండాం కదా అని ధైర్యం చెప్పింది. ఎంతమంది ఉన్నా నా నొప్పి మీరు తీసుకోలేరు కదా అని నిష్ఠూరపడింది చక్కెరక్క. కొందరు పిల్లోళ్ళు నీళ్లు తెచ్చి తాగమన్నారు. వద్దని గట్టిగా తల ఊపింది. ఇంటికి చక్కెర తీసుకుని పోతూ ఉన్న పూటకోళ్ళమ్మ దగ్గర నుంచి కొంచెం చక్కెర తీసి నీళ్లలో కలిపి ఇచ్చింది ధనలక్ష్మి. చుక్క మిగలకుండా గుటగుటా తాగేసింది చక్కెరక్క. విషయం తెలిసిన మనవడు అమ్మమ్మ అమ్మమ్మ అంటూ సైకిల్ మీద సర్రున వచ్చి అక్కడ చేరాడు. అందరూ చేరి చక్కెరక్కను సైకిల్ మీద కూర్చోబెట్టినారు. తోపుడు బండిని తోసుకుని పోతూ పీచు మిఠాయి వాడి చంకన ఉన్న రేడియోలో తోలు తిత్తి ఇది తూటాలు 9 తుస్సుమనట ఖాయం ఓ జీవా అనే సినిమా పాట వస్తుంది. ఎవడ్రా పాట పెట్టింది అని సింహంలా గర్జించింది చక్కెరక్క. గబుక్కున రేడియో ఆఫ్ చేసినాడు పీచు మిఠాయి వాడు. బతుకుంటే ఉప్పమ్ముకునైనా బతకవచ్చునని అక్కడి నుంచి సర్రు సర్రున బండిని తోసుకుంటూ వెళ్ళిపోయినాడు. అప్పుడెప్పుడో వారపత్రికలో చదివింది గుర్తుకొచ్చింది నటరాజుకి. కుక్క కరిస్తే రేబీస్ అనే జబ్బు వస్తుందని. అయ్యో, అది ప్రాణం తీసే జబ్బు, ఇన్ఫెక్షన్ రాకుండా మొదటిగా టీటీ ఇంజెక్షన్ వేయిద్దాం, నిదానంగా తిరుపతికి తీసుకెళ్లి వ్యాక్సిన్ వేయిద్దాం అనుకున్నాడు. పంచాయతీ ఆఫీస్ పక్కన ఉండే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి ఇంజెక్షన్ వేయిద్దామని బయలుదేరినాడు. సైకిల్ వెనకే ధనలక్ష్మి, చెక్కపళ్ళ పద్మ, చిటపటలాడే చిన్నక్క, నలుగురు పిలకాయలు నడిచినారు. వాళ్ళు తమ వైద్యానికే వస్తా ఉన్నారని తెలుసుకున్న ఆర్ఎంపీ డాక్టరు ఇంట్లోకి వెళ్ళి దాక్కోబోయాడు. లేక లేక ఈరోజు మన ఇంటికో పేషెంట్ వస్తా ఉంటే దాక్కుంటా ఉండారేమి అని అడిగింది పడుచు పెళ్ళాం. అది డబ్బులొచ్చే కేసు కాదు అని గంట కొట్టినట్లు చెప్పాడు. ప్రశ్న ముఖం పెట్టింది డాక్టర్ భార్య. నరాల బలం కోసం 3 నెలకొకసారి చక్కెరక్క నా దగ్గరికి వచ్చి న్యూరోబియాన్ ఇంజెక్షన్ వేసుకుని పోతుంది. వచ్చే వారం ఇస్తా, వచ్చే నెల ఇస్తా అని మాయమాటలు చెబుతుంది. ఇది ధర్మాసుపత్రి కాదు కదా, మనం కూడా బతకాలి కదా అని చెప్పి పడక గదిలోకి వెళ్ళినాడు. హా అని నోరు తెరిచి నిలబడింది డాక్టర్ భార్య. వేలు చూపిస్తే చేయి మింగే చక్కెరక్క బుర్ర డాక్టర్ వైద్యం చేస్తాడా అని అనుమానించింది. తెలివిగా డాక్టర్ భార్యతో, సార్కి పాత బాకీ ఇవ్వాలి, ఉండాడా ఇంట్లో అని అడిగింది. డాక్టర్ భార్య మనసు పొంగే మందు లెక్కన పొంగింది. సరసరా వెళ్ళి మొగుణ్ణి తీసుకువచ్చింది. డాక్టర్ చేతిలో 100 రూపాయలు పెట్టిన చక్కెరక్క, ఇది పాత బాకీ డబ్బు, ఇప్పుడు వేసే ఇంజెక్షన్ డబ్బు వచ్చే వారం ఇస్తా, నా ప్రాణం నీ చేతిలో ఉంది సారు అంటూ బోరున ఏడ్చింది. పక్కనున్న అందరూ ముక్కు చీదినారు. భయపడద్దు భయపడద్దు అని ధైర్యం చెప్పినాడు.
నిండు నూరేళ్లు బతకాలని ఉంది నాకు. నా ముని మనవడి పెండ్లి కండ్లారా చూడాలని ఉంది. 7 పదులు నిండిందో లేదో కుక్క నోటికి నా కాలు ఇచ్చినాను. ఎక్కడ కుక్క చావు చస్తానో కదా అని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడుస్తున్న చక్కెరక్క నోట్లో కొంచెం చక్కెర పోసి దాన్ని చప్పరించేలోగానే ఇంజెక్షన్ వేసేసినాడు డాక్టరు. ఇంకేమీ భయం లేదని ధైర్యం చెప్పినాడు. నిజంగా భయం లేదా అని గుచ్చిగుచ్చి అడిగింది చక్కెరక్క. అది మంచి కుక్క అయితే పర్లేదు, పిచ్చి కుక్క అయితేనే సమస్య అని పాత సినిమాలో డాక్టర్ ప్రభాకర్ రెడ్డి లాగా చెప్పాడు. పిచ్చి కుక్క అయితే మనకు పిచ్చి పడుతుందా అని అడిగింది చక్కెరక్క. పిచ్చి లాంటి పిచ్చి పడుతుంది. నీళ్ళంటే భయం, ఒక పట్టాన నిద్ర పట్టదు, ఒకటే ఆందోళన, చిన్నగా కోమాలోకి వెళ్తారు, డబుక్కున గుండె ఆగడం జరుగుతుంది అని చెప్పినాడు. వెంటనే చక్కెరక్క, ఒరేయ్ నటరాజా, నన్ను కరిసిన కుక్క మంచిదా పిచ్చిదా చూసిరారా, నేను వీళ్లతో పాటు ఇంటికి వెళ్తాను అని చెప్పింది. ఇంతలో డాక్టర్ భార్య నార మంచం తెచ్చి ముందర పెట్టింది. అందరూ కలిసి మంచం మీద చక్కెరక్కను పడుకోబెట్టి ఇంటికి మోసుకెళ్లాలని అనుకున్నారు. బియ్యం బస్తా బరువున్న చక్కెరక్కను ఎలా మోయగలమబ్బా అని ఆలోచిస్తూ ఉండగా, నిలువుగా ఉండే మనిషిని అడ్డంగా చేస్తారా, నాకు కాలు వంకరా కన్ను వంకరా, మీ అందరికన్నా బాగా నడుస్తానని చీర కొంగు నడుముకు చుట్టి నడక ప్రారంభించింది. అందరూ చక్కెరక్క వెనకనే వెళ్ళినారు. నటరాజు సైకిల్లో బయలుదేరినాడు. ఊరు ఊరంతా తిరిగినాడు. సందులు గొంతులు గాలించినాడు. అన్ని దిక్కులు తిరిగినాడు. కనిపించిన వాళ్ళనందర్నీ అడిగినాడు. ఎక్కడా కనిపించలేదు నల్లచారలున్న తెల్ల కుక్క. ఎంత ధైర్యం దానికి! అమ్మమ్మనే కరుస్తుందా? దొరకని కుక్కను కొట్టినట్లు కొట్టి చంపేస్తాను అనుకున్నాడు. అయినా కుక్కను చంపిన పాపం గుడిగట్టినా పోదు అంటారు కదా, అట్లా కొట్టి చంపితే నా బతుకు కుక్కలు చింపిన విస్తర అవుతుంది కదా అని భయపడినాడు. చంపడం దేనికిలే, అది మంచిదా పిచ్చిదా అని చూస్తే సరిపోతుంది అని సైకిల్లో మళ్లీ రౌండ్లు కొట్టినాడు. మధ్యాహ్నం 12 గంటలయింది. చురుకు చురుకు ఎండ. వెతికి వెతికి అలసిపోయినాడు. ఊరి చివర్లో బోరు కనబడితే నిలబడినాడు. నీళ్లు పట్టుకుని ముఖం కడిగినాడు. ఒంగోని నీళ్లు తాగుతూ ఉంటే ఎర్రమట్టి గుట్ట మీద కుక్కలు గుంపుగా నిలబడి ఉన్నాయి. ఏమైందా అని గుట్ట మీదకెక్కినాడు. టెంకాయ చెట్ల మధ్యలో నల్లచారలున్న తెల్ల కుక్క పడుకుని ఉంది. దగ్గరికి వెళ్ళి చూశాడు. అది చచ్చి ఉంది. నేల కింద భూమి కంపించినట్లయింది నటరాజుకి. కుక్క కరిస్తే మనిషి చచ్చిపోవడం విన్నాం.
చూశాం. మనిషిని కరిచిన కుక్క చనిపోవడం విచిత్రంగా ఉందే అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికెళ్ళి కాళ్ళు కడుగుతూ ఉంటే చక్కెరక్క ఇలా అడిగింది, ఎట్లా ఉండాదిరా కుక్క అని. లుంగీ బాగా ఎగ్గట్టిన నటరాజు చచ్చింది అని గట్టిగా అరిచాడు. నా మనవడికి నా మీద ఎంత ప్రేమో, దాన్ని చంపేదాకా నిద్రపోలేదు అని గాలిముద్దు విసిరింది మనవడి పైన. అక్కడే ఉన్న ధనలక్ష్మి చీర కొంగు నోటికి అడ్డం పెట్టుకుని చిన్న చిన్నగా నవ్వింది. దూరంగా కుక్కలు బౌబౌమని నిలవకుండా మురుగుతూ ఉన్నాయి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు ధన్యవాదాలండి. ఉంటానండి.